ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. మనువు పుత్రుడు అయిన శర్యాతి మహారాజు తన పుత్రిక సుకన్యతో తన సేనా పరివారంతో చ్యవన మహర్షి ఆశ్రమానికి వెళ్తాడు. ఆయన ఆశ్రమ సమీపంలో ఒక పుట్టలో నుంచి మిలమిల నక్షత్రాల వలె మెరుస్తున్న రెండు జ్యోతులను చూసి సుకన్య ఆసక్తితో ఆ జ్యోతులు ఏమా అని పొడవగా అందుండి రక్తం కారుతూ బయటకు వచ్చింది. రాజు అతని పరివారాలకి మలమూత్రాదులు ఆగిపోగా రాజు చ్యవన మహర్షికి ఏదైనా దోషం మనలో ఎవరో చేసి ఉంటారు అని ఆరా తీయగా సుకన్య తను చేసిన తప్పిదనాన్ని ఒప్పుకుంటుంది. అందుకు రాజు ఎంతో దుఃఖించి చ్యవనుని ప్రసన్నం చేసుకుని సుకన్యను ఆయనకిచ్చి వివాహం చేసి వెళ్ళిపోతాడు. మహాకోపిష్టి అయిన భర్త అయిన చ్యవన మహర్షికి ఎంతో ఓర్పుతో సపర్యలు చేస్తూ ఆయనను సంతసింపచేసింది సుకన్య. ఒకరోజు అశ్వనీ కుమారులు అక్కడికి వస్తారు. వారిరువురు ఆయనని పూజించి సత్కరిస్తారు. తనను యవ్వనవంతుని చెయ్యమని చ్యవన మహర్షి ప్రార్థిస్తాడు. అందులకు అశ్వనీ కుమారులు అనుగ్రహిస్తారు. పెద్దలకు చేసిన సేవ ఎన్నడూ వృధా కాదు కదూ. ఇంకా శర్యాతికి ముగ్గురు పుత్రులలో ఒకరైన అనర్థుడికి రేవతుడు జన్మిస్తాడు. ఆ రేవతుని పౌత్రి రేవతిని బలరామునికిచ్చి వివాహం చేస్తారు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం నవమ స్కంధం 4వ అధ్యాయం. నాభాగుడు మరియు అంబరీషుడి వృత్తాంతం. శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. నభుడి కొడుకు నాభాగుడు విద్య నేర్చుకునేందుకు తన గురువు వద్దకు వెళ్ళాడు. ఇంకా మిగతా సోదరులు తండ్రి ధనాన్ని తమలో తాము పంచేసుకున్నారు. నాభాగుడు విద్య పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళాక తన సోదరుల నుంచి భాగం అడిగాడు.
వారు అది విని, నీ భాగంగా తండ్రి మిగిలాడు, ఆయనని తీసుకో అన్నారు. అతను తండ్రి వద్దకు వెళ్ళి, నా భాగంగా మీరు వచ్చారు అన్నాడు. తండ్రి, నువ్వు వాళ్ళ మాటలు నమ్మకు, నిన్ను మోసం చేయడానికి అలా అన్నారు. ఎందుకంటే ద్రవ్యంతో సమానమైన భోగ సాధన నేను కాదు. అయినా నన్ను నీకు భాగంగా ఇచ్చినందుకు నేను నీకు జీవితం నిర్వహించుకునేందుకు ఉపాయం చెప్తాను విను. అంగీరస గోత్రజులైన బుద్ధిమంతులు ద్వాదశాహం అనే యజ్ఞం చేస్తున్నారు. వీరు 6వ రోజున చేయవలసిన కర్తవ్యకర్తలని మర్చిపోతారు. అందుకని నువ్వు అక్కడికి వెళ్ళి వారికి విశ్వే దేవతల 2 సూక్తులు చదివి వినిపించు. అప్పుడు వాళ్ళు స్వర్గానికి వెళ్తూ యజ్ఞంలో మిగిలిన ధనం నీకు ఇచ్చి వెళ్తారు అని చెప్పాడు. తండ్రి చెప్పినది విని అక్కడికి వెళ్ళి తండ్రి చెప్పినట్లే చేశాడు. తండ్రి చెప్పినట్లుగానే వారు యజ్ఞంలో మిగిలిన ధనాన్ని నాభాగుడికిచ్చి స్వర్గానికి వెళ్ళారు. తరువాత ఆ ధనాన్ని పోగు చేస్తూ ఉండగా ఉత్తర దిశ నుండి కృష్ణవర్ణంలో ఒక మహా మనిషి వచ్చి, ఈ యజ్ఞానికి సంబంధించిన ధనం నాది అన్నాడు. అలా ఎలాగా ఋషులు ఈ ధనాన్ని నాకిచ్చి వెళ్ళారు అని నాభాగుడు చెప్పాడు. అప్పుడు ఆ మనిషి, ఒక పని చేద్దాం, ఈ ధనం నీ తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళి ఆయననే దీనికి పరిష్కార మార్గం అడుగుదాం అన్నాడు. వారిద్దరూ నభుడి వద్దకు వెళ్ళారు. నాభాగుడు తన తండ్రితో విషయం చెప్పాడు. నభుడు కొడుకు చెప్పింది విని ఇలా అన్నాడు. యజ్ఞభూమిలో మిగిలిన ధనం అందరి రుద్రులది అని దక్షుడి యజ్ఞంలో ఋషులు నిర్ణయించారు. అందువల్ల ఈ ధనమంతా వారిదే. అది విని నాభాగుడు ఆ మనిషికి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ ప్రభు, ఈ మొత్తం ధనం మీదేనని నా తండ్రి చెప్పారు, తీసుకోండి. అది విని మనిషి రూపంలో ఉన్న రుద్రుడు, నీ తండ్రి ధర్మాన్ని చెప్పాడు, నువ్వు కూడా సత్యం చెప్పావు. నీకు నా అనుగ్రహం వల్ల బ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. ఈ యజ్ఞశేష ధనం కూడా ఇస్తున్నాను, తీసుకో అని చెప్పి రుద్రుడు అంతర్ధానమయ్యాడు. నాభాగుడి కొడుకే అంబరీషుడు. ఇతనికి బ్రాహ్మణులు శాపం ఇచ్చినా ఏమీ నష్టం కలుగలేదు.
శ్రీ శుకమహర్షి చెప్పిందంతా విని పరీక్షిత్తు అడిగాడు, మునివర్య, నేను ఆ రాజఋషి యొక్క చరిత్ర వినాలని అనుకుంటున్నాను. ఆయనని బ్రహ్మదండం కూడా ఏమీ చేయలేదు అని విన్నాను. దయచేసి చెప్పండి. శ్రీ శుకదేవుడు ఇలా చెప్పాడు, ఓ మహాభాగా, అంబరీషుడికి 7 ద్వీపాలతో పృథ్వీ, ఎలలేని సంపద మరియు సాటిలేని వైభవము లభించాయి. వీటన్నిటినీ పొంది కూడా వాటిని తుచ్చంగాను ఒక కలగాను భావించాడు. భగవంతుడిపైన మరియు ఆయన భక్తులైన సాధు పుంగవులపైన అంబరీషుడికి ఎంతో ప్రీతి. అతను ఈ విశ్వాన్ని ఒక మట్టి గుట్టలా మాత్రమే భావించేవాడు. తన మనస్సుని శ్రీకృష్ణ చరణాల బిందాలపైన, మాటలు ఎప్పుడూ భగవంతుని గుణాలు వర్ణించేవిగాను, చేతులు శ్రీహరి మందిర స్వచ్ఛతపైన, చెవులు భగవంతుడి కథలు వినడంలోనూ, కళ్ళు భగవంతుడి దర్శనంలోనూ మరియు భగవద్భక్తుల అంగాలకి తన అంగాలను అర్పించి ఉండేవాడు. ముక్కు శ్రీహరి చరణాలపైన ఉంచిన తులసీదళాల వాసన చూచడంలోనూ మరియు భగవంతుడి ప్రసాదం పొందడంలో ఆయన జిహ్వని ఉంచేవాడు. తీర్థయాత్రలు చేస్తూ ఋషికేశుడి చరణాలకు వందనం చేయడానికి తన శిరస్సును ఉంచేవాడు. ఆయన సేవ దాస్య భావంతోటే ఉండేది. కానీ కోరికల ప్రభావంతో భగవంతుడి సేవ చేసేవాడు మాత్రం కాదు. అంబరీషుడి అనన్య భక్తికి చాలా సంతోషించి భగవంతుడు తన సుదర్శన చక్రాన్ని నియమించాడు. తనతో సమానమైన శీలంగల రాణితో కలిసి ఒక సంవత్సరం అఖండ ఏకాదశి వ్రతం చేయాలని సంకల్పించాడు. ఆ తరువాత తన రాణితో పాటు మధుర వెళ్ళి కార్తీక మాసంలో వ్రత అంతంలో 3 రోజులు ఉపవాసం ఉండి యమునా నదిలో పవిత్ర స్నానం చేసి ఆపై మధువనం వెళ్ళి అక్కడ భగవంతుడి పూజకు అభిషేకానికి కావలసిన సామాగ్రి సమకూర్చుకుని భగవంతుడికి పూజ చేసి అభిషేక విధితో ఆయనకు స్నానం చేయించి స్వచ్ఛమైన వస్త్రాలు కట్టి గంధము, పువ్వులు, పూలమాలలు ఆయనకి సమర్పించి భగవంతుని పూజలో లీనమై ఉన్నాడు. ఆ తరువాత 60,000 గోవులను సాధువులకు మరియు బ్రాహ్మణులకు ఇచ్చాడు. అంబరీషుడు సంతుష్టులైన బ్రాహ్మణుల యొక్క ఆజ్ఞతో వ్రత విరమణ చేయబోయేటంతలో దుర్వాస మహర్షి అతిథిగా వచ్చాడు. అంబరీషుడు లేచి వెళ్ళి ఆయనకు అర్ఘ్యపాద్యాదులిచ్చి కూర్చోవడానికి ఆసనం ఏర్పరిచాడు. తరువాత ఆయనకు పాదాభివందనం చేసి భోజనం చేసి వెళ్ళమని అర్థించాడు.
అంబరీషుడి ప్రార్థనను స్వీకరించి దుర్వాసుడు మధ్యాహ్న సంధ్య వార్చుకుని వస్తానని వెళ్ళి దగ్గరలోనే ఉన్న కాళిందీ నదిలో స్నానం చేసి భగవంతుని ధ్యానంలో నిమగ్నమయ్యాడు. అంబరీషుడికి ద్వాదశి పారణ చేయడానికి కేవలం ఒక ఘడియ మాత్రమే మిగిలి ఉంది. ఆ రాజు అప్పుడు ధర్మ సంకటంలో పడ్డాడు. అక్కడ బ్రాహ్మణులతో విచారించి ఇలా అన్నాడు: ఓ బ్రాహ్మణులారా, బ్రాహ్మణ అతిక్రమణ దోషము అయితే ద్వాదశి నాడు వ్రతం సమాప్తి చేయకపోవడం కూడా దోషమే. ఈ రెండిటిలో నాకు అధర్మం కలగకుండా ఉండేటట్లుగా ఉపాయం ఏదైనా చెప్పండి. నా ఉద్దేశంలో జలంతో పారణ చేస్తే దోషం కాదు అనిపిస్తోంది. ఎందుకంటే నీటిని సేవించడం వల్ల భోజనం చేసినట్లు కాదు, చేయనట్లు కాదు అన్నాడు. ఆ తరువాత జలం కొద్దిగా తాగి పారణ చేసి దుర్వాస మహర్షి రాక కోసం ఎదురుచూడసాగాడు. ఇంతలో దుర్వాసుడు నిత్య మధ్యాహ్న కర్మను ముగించుకుని తిరిగి వచ్చాడు. అంబరీషుడు లేచి నిల్చుని ఆయనను ఆదరించాడు. కానీ తన బుద్ధితో రాజు చేష్టల వల్ల అతడు పారణ చేశాడని గ్రహించి చాలా కోపంతో కనుబొమ్మలు ముడిచి దుర్వాసుడు ఇలా అన్నాడు: చూడండి, ఈ సంపద వైభవంతో ఉన్మత్తుడై విష్ణుభక్తుడు కాని ఈ రాజు నన్ను అతిథిగా స్వీకరించి నాకు భోజనం పెట్టకుండానే తను స్వయంగా భోజనం చేశాడు. ఇప్పుడే ఇతనికి దీని ఫలితం ఏమిటో చూపిస్తాను. అలానే దుర్వాసుడు తన జటలోని ఒక వెంట్రుకను తీసి క్రోధంతో దాని నుండి కాలాగ్నితో సమానమైన ఒక కన్యను ఆవిర్భవింపచేశాడు. కానీ భగవంతుడు ముందే తన భక్తుని రక్షణ కోసం తన సుదర్శన చక్రాన్ని నియమించి ఉన్నాడు కదా. ఆ చక్రం కోపంతో ఉన్న సర్పాన్ని అగ్ని కాల్చేసినట్లుగా ఆ కృత్యను కాల్చేసింది. తన ప్రయోగం నిష్ఫలమై ఆ సుదర్శన చక్రం తన వెంట పడిందని తెలుసుకుని ప్రాణాలను రక్షించుకుందుకు దుర్వాసుడు అన్ని దిశలలోనూ పరిగెత్తసాగాడు. కానీ సుదర్శన చక్రం మాత్రం వెంటాడుతూనే ఉంది. దిశలు, ఆకాశం, అంతరిక్షం, సముద్రాలు, లోకపాలకులు, స్వర్గం, ఇలా ఎక్కడికి వెళ్ళినా సుదర్శన చక్రం ఆయన వెనకాలే వెళ్ళింది. ఎప్పుడైతే ఎవ్వరూ తనకి శరణు ఇవ్వలేదో అప్పుడు బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు.
ఓ బ్రహ్మదేవుడా, నన్ను ఈ అజేయమైన తేజస్సు నుండి కాపాడండి అని వేడుకున్నాడు. బ్రహ్మ ఆయనతో, ఓ మునివర్య, నేను, శివుడు, దక్షుడు, భృగువు అందరం ఆయన ఆజ్ఞనే శిరోధార్యంగా భావించి నియమించబడిన లోకకార్యాలను లోకహితం కోసం చేస్తూ ఉంటాం. ఈ విషయంలో మేము నీకు ఏమీ చేయలేము అని తేల్చి చెప్పాడు. అప్పుడు దుర్వాసుడు మహేశ్వరుని శరణు కోరాడు. ఆయన, ఓ మునీంద్ర, నేను, సనత్కుమారులు, నారదుడు, బ్రహ్మ, కపిలుడు, మరీచుడు మొదలైన వారందరూ ఆయన మాయతో మోహితులమవుతున్నాము. ఇది విశ్వేశ్వరుడి మహా తేజోవంతమైన శస్త్రము. మేమెవ్వరము నీకు సహాయం చేయజాలము. ఆ శ్రీహరినే నువ్వు శరణు కోరి వెళ్తే నిన్ను రక్షిస్తాడు అని చెప్పాడు. అప్పుడు దుర్వాసుడు నిరాశ చెంది భగవద్ధామ వైకుంఠానికి వెళ్ళాడు. అక్కడ లక్ష్మీదేవితో సహా శ్రీహరి విరాజిల్లుతున్నాడు. దుర్వాసుడు ఆ నిప్పులు కక్కుతున్న భయం కలిగిస్తున్న సుదర్శన చక్రం ద్వారా బాధింపబడుతూ శ్రీహరి చరణాల మీద పడి ఇలా విన్నవించుకున్నాడు. హే విశ్వభగవానుడా, నేను అపరాధిని, నన్ను రక్షించండి. నేను మీ ప్రభావాన్ని గ్రహించలేక మీకు ప్రియమైన భక్తుడిని అవమానించాను. దీనికి దయచేసి నాకు ప్రాయశ్చిత్తం చెప్పండి. ఆయన మొరవిని భగవంతుడు చిరునవ్వుతో, ఓ బ్రాహ్మణుడా, నేను భక్తుల అధీనంలో ఉంటాను, స్వతంత్రుణ్ణి కాను. నేను భక్తులకు ప్రియమైన వాడిని, అలాగే నాకు భక్తులు ప్రియమైన వారు. అటువంటి మహాత్ములే నా హృదయంపై అధికారం తీసుకున్నారు. నేను నా భక్తులు మరియు సాధుజనులు లేకుండా నా ఆత్మని కానీ నాకు అత్యంత ప్రియమైన శ్రీలక్ష్మిని కానీ కోరుకోను. సమదర్శులైన సాధువులు నాలో మనసు లగ్నం చేసి తమ భక్తికి నన్ను వశం చేసుకుంటారు. ఓ విప్రుడా, నీకు ఒక ఉపాయం చెప్తాను, అది చెయ్యి. నువ్వు ఎవరిని అవమానించావో ఆయన వద్దకే వెళ్ళు. ఎందుకంటే ఏ తేజం సాధువులపైన ప్రయోగించబడుతుందో ఆ తేజం ప్రయోగించిన వారికి అమంగళం చేస్తుంది. తపస్సు, విద్య ఈ రెండు బ్రాహ్మణులకి శ్రేయస్కరాలే, కానీ దుర్వినీతి అమంగళ స్వరూపం అని హితబోధ చేస్తాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 4వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి నవమ స్కంధంలోని 5వ అధ్యాయం దుర్వాసుడి ప్రాణరక్షణ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.